Shri Sana Satish Babu.
సానా సతీష్ బాబు నేను రాజ్యసభ యొక్క సభ్యునిగా ఎన్నుకోబడిన వాడినై నేను చేపట్టనున్న ఈ కర్తవ్యం శ్రద్ధాపూర్వకంగా నిర్వహించననియు దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇవాళ ఐదేళ్లు ఏ విషయం మాట్లాడిన వాళ్ళు ఇవాళ వచ్చి మేము పదకొండు వేల నాలుగు వందల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వైజాగ్ స్టీల్ ప్లాంట్ తీసుకొస్తే మేమేమి మాట్లాడలేదంటే ఏడు నెలల్లో జరిగింది. వీళ్ళు ఐదేళ్లు ఎప్పుడన్నా చేయగలిగారు? ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్న వాళ్ళు మాట్లాడి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆపగలిగారా?
Kakinada is my own place. Still, there is chance to build a shipbuilding yard at Kakinada. twenty kilometers road eroding with sea highway. This is happening last ten fifteen years. No one is taking up this thing. We request central to allocate two hundred crores for National Disaster Management Funds for constructing the, protecting the sea, for the terrapods, uh, safeguard that region, sir. On behalf of Telugu Desam Party, we formed the Sports Policy twenty-four twenty-nine. It is placed in Andhra Pradesh. As a sportsman, myself as a secretary of Andhra Cricket Association, I know the real champions are made at grassroots.
పంతొమ్మిది వందల ఇరవై మూడులో నా స్వస్థలమైన కాకినాడలో ఏఐసిసి సమావేశాలు పెట్టడం జరిగింది. ఆ సమావేశంలో వందే మాతరం గీతాన్ని బహిష్కరించాలని చెప్పేసి మౌలానా మహమ్మద్ అలీ జౌహర్ ఆ సభ నుండి వాకౌట్ చేశారు. ఎక్కడైతే బహిష్కరించారో బహిష్కరించిన చోట ఆయన పేరు పెట్టడం జరిగింది. మౌలానా అలీ వీధి పేరును మార్చి.